ఈ అంత్య దినాలలో నీ విశ్వాసమును చెరిపేసే ఇదిగో విషయాలు ఈ లోకంలో ఎన్నో జరగబోతున్నాయి. నేను చెప్పగలను, ఇదిగో ఈ లోకంలో ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి తెలుసా? ఇదిగో రెండు మూడు రోజుల కిందట మహారాష్ట్రలో జరిగిన ఒక సంఘటన. ఒక పదహారు సంవత్సరాల అమ్మాయి స్కూలుకు వెళ్తున్న సమయంలో దారిలో ఒక అబ్బాయి కలిశాడు. ఆ అబ్బాయి కలిస్తే చూసి నవ్వింది. తర్వాత అతడు వచ్చి నవ్వాడు, మాట్లాడుకున్నారు, ప్రేమ అనుకున్నారు. తర్వాత అమ్మాయి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. తల్లి లేదు, తండ్రి తనను చూసుకుంటున్నాడు, తన తమ్ముడిని చూసుకుంటున్నాడు. తల్లి లేదు కదా అని ఆ తండ్రి చాలా మంచిగా పెంచుతున్నాడు. అయితే ఆ కూతురు ఎయిటీన్ ఇయర్స్ రాకముందే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది ఆ అబ్బాయితో. వెళ్ళిపోతే ఏ తండ్రి అయినా ఏం చేస్తాడు? పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. సేమ్ అదే విధంగా ఆ తండ్రి వెళ్ళాడు, వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ రాసి ఇచ్చాడు. అయితే ఆ అబ్బాయిని తీసుకొచ్చి పోలీసు వాళ్ళు కొట్టి మందలించి కిడ్నాప్ కేసు అవుతుంది కాబట్టి కిడ్నాప్ కేసు కింద కేసుని నమోదు చేసుకొని ఆ అబ్బాయికి కౌన్సిలింగ్ చేసి తర్వాత కొద్ది రోజులకు వదిలిపెట్టారు. ఈ అమ్మాయిని మరలా కలవడానికి వచ్చి ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఇద్దరు కలిసి ఏం ప్లాన్ చేశారు తెలుసా? మీ తండ్రిని చంపుదాం, మన ప్రేమకు అడ్డు మీ తండ్రే, మీ తండ్రే కాబట్టి మీ తండ్రిని చంపుదాం అని ప్లాన్ చేశారు. ప్లాన్ చేసిన తర్వాత ఆ మైనర్ అమ్మాయి తండ్రిని చంపేసింది. తండ్రినే కాదు వాళ్ళ తమ్ముడిని కూడా చంపేసింది. టెన్ ఇయర్స్ ఉంటాయి కావచ్చు ఆ చిన్న అబ్బాయికి. ఇద్దరిని చంపేసి వాళ్ళను ముక్కలు ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఫ్రిడ్జ్లో పెట్టేసి అబ్బాయితో పరారై వెళ్ళిపోయింది. కొద్ది రోజులకు చుట్టుపక్కల వాళ్ళకి స్మెల్ వస్తుంటే ఆ డోర్స్ పలగొట్టి చూస్తే ఆ యొక్క ఫ్రిడ్జ్లో బాడీ పార్ట్స్ ఉన్నాయి, వాళ్ళ తమ్ముడి వాళ్ళ నాన్న. అమ్మాయిని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు, ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. నిజంగా లోకము ఎంత భయంకరంగా తయారైంది అంటే కన్న కూతురు లేకుంటే కన్న తల్లిదండ్రులు ఇదిగో కన్నవారే విరోధంగా తయారయ్యే రోజుల్లో మనం ఉన్నాం. కాబట్టి ఇంకా ఇట్లాంటి రక్త సంబంధాలే అంటే కన్నవారి కంటే ఇంకా ఎవరిని నమ్మలేరు బిడ్డ. ఈ లోకంలో ఇంకా ఎవరైనా ఉన్నారు అని అంటే కన్న కూతుర్లను, కన్న బిడ్డల్ని, తర్వాత కన్న తల్లిదండ్రులని నమ్ముతారు. ఆ బంధాలలో కూడా అపవాది చెరిపి వేస్తున్నాడు అని అంటే ఆ బంధాలను కూడా అపవాది ఇదిగో దూరం చేస్తూ పగలు పెంచుతున్నాడు అంటే ఇంకా మనం ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నామో ఒకసారి గమనించండి. ఆ పరలోకపు తండ్రికి మనల్ని దూరం పరచడానికి వాడు ఎన్ని ప్రయత్నాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.